కుమూరి ప్రసాద్ అండి దళిత భోజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుడిని రాష్ట్ర అధ్యక్షుడిని ఈరోజు తెల్లవారుజామున తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం బోబచర్ల గ్రామంలోని గాంధీ కాలనీలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గుర్తుదేలేని వ్యక్తులు చెప్పులు దండ వేసి అవమానపరచడం జరిగింది ఇది చాలా దుర్మార్గం అనే చేయ దళిత భోజన సంక్షేమ సేవా సంఘం తరఫున అందిస్తున్నాము ఎందుకంటే డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో మతానికో వర్గానికి సంబంధించిన వ్యక్తి అంబేద్కర్ గారి విగ్రహాన్ని అవమానపరచడం అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కన కూడా అవమానపరచడమేనని ఇలాంటి సంఘటనలకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం అధికారులు గుర్తించి వెంటనే వారిని అరెస్ట్ చేయాలని కఠినంగా శిక్షించాలని ఇలాంటి సంఘటనలకు పాల్పడినటువంటి ఇలాంటి వ్యక్తులు ఈ చర్య చెట్టుబంధ చర్య అని ప్రభుత్వం వారు అధికారులు వెంటనే ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకొని వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలి ఎక్కడైతే ఈ రాష్ట్రంలో దేశంలో అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అలాగే అంబేద్కర్ విగ్రహానికి రక్షణ కల్పించాలి అలాగే పోలీసు వారిగా కూడా అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్న చోట ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ వెంటనే ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి అధికారులు స్పందించాలి ఇలాంటి సంఘటనలో పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం జై హింద్ జై అంబేద్కర్